శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో వెలిసినటువంటి శ్రీ దూర్వాస మహాముని ప్రతిష్ఠించినటువంటి ప్రసూనాంబ జ్ఞాన సమేత శ్రీ కోటేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి వేడుకలు జరుగుతున్నాయి. ఒకసారి ఆ దేవాలయంలో జరుగుతున్నటువంటి భజనను, కార్యక్రమాలను మనం పర్యవేక్షించే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క శివాలయం ధ్వజస్తంభం, అదేవిధంగా నంది విగ్రహము, శిలాశాసనాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ డెబ్బై ఒకటవ శివ సప్తాహ మహాయజ్ఞం జరుగుతున్నది. దూర్వాస మహాముని ప్రతిష్ఠించినటువంటి ఈ ఆలయానికి విశిష్ట ప్రతిభ ఉంది. భక్తులు అనేక మంది ఈ యొక్క దేవస్థానాన్ని సందర్శిస్తుంటారు. ఇక్కడ అఖండ భజన నామ సంకీర్తనం నిత్యము ఈ వారం రోజుల పాటు జరుగుతుంటుంది. భక్తులు ఆసక్తిగా దీన్ని గమనిస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ మనం భజన కార్యక్రమాన్ని మనం చూడొచ్చు. శ్రద్ధగా ఈ వారం రోజుల పాటు అఖండ శివనామ సంకీర్తన భజన కార్యక్రమాలు జరుగుతుంటాయి. అదేవిధంగా ఆలయంలో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ పూజారులు మంత్రోచ్చరణ చేస్తున్నారు. అర్చకులు కూడా ఇక్కడే ఉన్నారు. ప్రతిరోజు కూడా కుంకుమార్చన, విశిష్ట సేవలు జరుగుతుంటాయి. ఒకసారి మనం చూసినట్టయితే ఈ ఆలయంలో ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. దూర్వాసో మునిసేవితం మునివరేణ్యం పూజితే అనేటటువంటి శాసనం మనోసిద్ధి కాలం రాజులలో వెలిసినటువంటి ఆ మనుమసిద్ధి మహారాజులు ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ దేవస్థానం. ఒకసారి మనం ఇక్కడ ఈ శిలాశాసనాన్ని కూడా చూసే అవకాశం ఉంది. శివరాత్రి, మహాశివరాత్రి బుధవారం రోజు పన్నెండు గంటలకు లింగోద్భవ దివ్య దర్శనం ఉంటుంది. అదేవిధంగా పన్నెండు గంటలకు నంది సేవ కార్యక్రమం, అదే రోజు దేవాలయ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా ఉదయం నుంచి రాత్రి వరకు జరుగుతుంది. ఈ యొక్క నంది సేవ కార్యక్రమం స్థానిక భక్తులు శ్రీ విశ్వనాథరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. మొత్తం మీద ఈ శివరాత్రి ఈ ఎనిమిది రోజులు కూడా పరమ పవిత్రంగా ఉంటుంది. భక్తులు విశేష సంఖ్యలో ఇక్కడికి వచ్చి ప్రదోష దీపార్చన చేసుకుంటుంటారు. ఒకసారి మనం లోపల కూడా చూడొచ్చు. ఈ ఆలయ యొక్క సౌందర్యాన్ని కూడా మనం చూడొచ్చు. ఆ రోజుల్లో మనుమసిద్ధి మహారాజు ఆధ్వర్యంలో నిర్మించినటువంటి ఈ దేవాలయం.
ప్రతిరోజు కూడా మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, అదేవిధంగా కుంకుమార్చన, ఇతర కార్యక్రమాలు ఉంటుంది. పరమశివుని పూజించిన వారికి ఎంతో మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు, లోకాల నేల నగడలు కోరితే పాపాలను బాపగలడు. ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ వినాయక వినాయక స్వామి మొట్టమొదట గణేశుని సందర్శించుకొని ఇక్కడ పూజలు ప్రారంభిస్తారు. మహాగణపతిని ముందర పూజించుకొని ఇతర కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతుంది. శ్రీ అలంకార రూపం, అదేవిధంగా మంత్రోచ్చరణ కూడా కొనసాగుతుంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరులో ఉన్నటువంటి ప్రసిద్ధి చెందినటువంటి ఈ కోటేశ్వర స్వామి ఆలయానికి విశిష్ట చరిత్ర ఉంది. ఇక్కడ దుర్వాస మహాముని సైకత లింగాన్ని స్వయంగా తయారు చేసి ఇక్కడ లింగాన్ని లింగాన్ని ప్రతిష్ట ప్రతిష్ఠించినట్టు చరిత్ర పురాణాలు చెబుతున్నాయి. ఈ యొక్క ఆలయంలో ఇప్పటి వరకు డెబ్బై ఒక్కసారి ఈ యొక్క శివరాత్రి మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ప్రతిరోజు కూడా ఈ వారం రోజుల పాటు భజనలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. శివరాత్రి రోజు ప్రదోష దీపార్చన వెలుగునుంటుంది. అనేక మంది మహిళలు ఉత్సాహంగా వచ్చేసి ఇక్కడ దీపాలు వెలిగిస్తుంటారు. ఆ రోజు రాత్రి శివరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలం. ఈ లింగోద్భవ కాలం చూచిన వారికి మహాపుణ్యం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఆ తర్వాత నంది సేవ గ్రామోత్సవం ఉంటుంది. ఆ రోజు ఈ యొక్క పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఉదయం నుంచి కూడా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చివరన చివరి రోజు కళ్యాణం, ఏకాంత సేవ, అదేవిధంగా రథోత్సవ కార్యక్రమాలు ఉంటుంది. ఈ ఆలయాన్ని సందర్శించినటువంటి అనేక మంది రాజకీయ నాయకులు, ప్రముఖులు అనేక ఉన్నత స్థితిలో ఉండడం విశేషం.
మొత్తం జిల్లాలో ప్రసిద్ధి చెందినటువంటి ఈ కోడూరు దేవాలయానికి మొదటి నుంచి కూడా విశిష్ట ప్రాతినిధ్యం ఉన్నది. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ యొక్క దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ నవగ్రహాలు నవగ్రహాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ నవగ్రహ దర్శనం చేసుకున్నట్టయితే మన పాపాలన్నీ పోతాయనేటటువంటి నమ్మకం, భక్తుల విశ్వాసం ఉన్నది. ఒకసారి మనం ఈ నవ విగ్రహాలను చూడొచ్చు. ఇక్కడ ప్రదక్షిణం చేసుకున్నట్టయితే మన పాపాలన్నీ తొలగిపోతాయనేటటువంటి భక్తుల విశ్వాసం ఎంతో ఉంది. అక్కడ అన్న అన్నదానం తీస్తున్నారు.
అన్నదాన ఏర్పాట్లు.
ఇది కూడా దీన్ని అక్కడ నిలబడు, అక్కడ నిలబడదా. ఇరవై ఆరున గ్రామస్తులు భక్తుల ఆధ్వర్యంలో రథోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ రథోత్సవం చాలా ఆకర్షణ కలిగి భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ రథోత్సవం రోజు భక్తులు సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో తరలి వస్తుంటారు. మనం ఒకసారి ఈ రథాన్ని చూడొచ్చు. దీన్ని ఇటీవలే దానికి దాన్ని అంతా కూడా బాగు చేసి సిద్ధం చేసి పెట్టారు. ఇరవై ఆరు గురువారం ఈ రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా దేవస్థాన పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. దానికోసం విశిష్ట ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు అన్నదాన కార్యక్రమాన్ని దాదాపు పదిహేను సంవత్సరాలుగా దీన్ని కొనసాగిస్తున్నారు. ఉదయం శివరాత్రి ఉదయం పన్నెండు గంటల నుంచి అదేవిధంగా రాత్రి పన్నెండు గంటల వరకు అన్నదాన కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది.
ఇక్కడ మనం ఏర్పాట్లను గమనించినట్టయితే ఒక్కసారి మనం ఈ ఏర్పాట్లను పర్యవేక్షించవచ్చు. ఆ రోజు శివరాత్రి రోజు ఉదయం పన్నెండు గంటల నుంచి అదేవిధంగా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అనేక మంది సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. మొత్తం మీద ఈ శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించడంలో కోడూరు అదేవిధంగా భక్త బృందం ఎంతో ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఒకసారి మనం ఈ ఏర్పాట్లను అన్ని గమనించవచ్చు. దాన్ని అన్ని శుభ్రం చేస్తున్నారు ఈ ఆవరణంలో. ప్రతి సంవత్సరం కూడా ఈ అన్నదాన కార్యక్రమం విశిష్టంగా జరుగుతుంటుంది. దేవస్థ దేవాలయ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారు. శివరాత్రి రోజు ముఖ్యంగా ఆ రోజు నంది సేవ, ఈ నంది సేవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ స్థానిక నేత భక్తులు తూపిలి విశ్వనాథరెడ్డి నేతృత్వంలో నంది సేవ కార్యక్రమం వైభవంగా నిర్వహిస్తుంటారు. అలంకరణ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆలయంలో ప్రతిరోజు కూడా ఈ వారం రోజుల పాటు భజనలు, అదేవిధంగా భజనలు, శివరామ సంకీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు అది కూడా వైభవంగా నిర్వహిస్తుంటారు. ఒక్కసారి ఈ ఆలయ గోపురం వీటి యొక్క ఒక్కసారి మనం ఈ శిలాశాసనాలు అవన్నీ కూడా ఒక్కసారి తిలకించితే ఈ యొక్క దేవాలయ యొక్క చరిత్ర మనకు అర్థమవుతుంది. ఆనాటి మనుమసిద్ధి మహారాజుల కాలంలో నిర్మించినటువంటి ఈ ఆలయం దుర్వాస మహాముని స్వయంగా ప్రతిష్ఠించినటువంటి ఆలయం కావడంతో దీనికి విశిష్టత, ప్రాధాన్యత చేకూరింది. అదే కాకుండా ఇక్కడ అనేక మంది ఇక్కడ ఈ యొక్క గ్రామంలో ఎక్కడ తవ్వినా కూడా శివలింగాలు, బావులు కనపడడం చాలా ఇది. అనేక ఎక్కడ తవ్వినా కూడా సరే శివలింగాలు, బావులు కనపడుతుంటాయి. మొత్తం మీద కోడూరులో ఈ యొక్క శివరాత్రి వేడుకలు వైభవంగా నిర్వహించడం అనాదిగా కొనసాగుతుంది.
Sound sound.
అయిపోయింది.
పాట పాట.
నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన శివుడు నీలోన శివుడు లోకాల నేలగలడు.
కోరితే శోకాలు బాపగలడు. నాలో నగలడు శివుడు, నీలో నగలడు శివుడు, నాలో నగలడు శివుడు, నీలో నగలడు శివుడు, నాలో నగల శివుడు, నీలో నగల శివుడు, లోకాల నేలగలడు, కోరితే శోకాలు బాపగలడు. నాలో నగలడు శివుడు, నీలో నగలడు శివుడు, నాలో నగల శివుడు, నీలో నగల శివుడు, లోకాల నేలగలడు, కోరితే శోకాల బాపగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన శివుడు, నీలోన శివుడు, లోకాల నేలగలడు, కోరితే శోకాలు నేలగలడు, లోకాల నేలగలడు. ఎంత ఎంత మోసగాడివయ్యా శివా, నీవు ఎంత వేషగాడివయ్యా శివా, ఎంత మోసగాడివయ్యా శివా, నీవు ఎంత వేషగాడివయ్యా శివా, ఎంత మోసగాడివయ్యా శివా, నీవు ఎంత వేషగాడివయ్యా శివా, శివా శివా శివా. ఇక్కడ యజ్ఞం కార్యక్రమం జరుగుతుంటుంది. ప్రతిరోజు కూడా ఇక్కడ ఋత్వికుల చేత యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. అనాదిగా ఈ ఆయుత్తు వెంకటరమణ శర్మ కుటుంబీకులు ఈ యొక్క శివరాత్రి యొక్క కార్యక్రమాలను ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు.
ఆయన చెప్పండి, మీరు చెప్పండి.
రెండు రెండు మాటలు మీరు చెప్పండి.
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి? శివరాత్రి మహాపర్వదినము అన్ని పండ హిందూ పండుగలలోకి, హిందూ దైవారాధనలోకి అత్యుత్తమమైనటువంటి, శ్రేష్టమైనటువంటి, సూక్ష్మముగా మోక్షం ఇచ్చేటువంటి అతి గొప్ప పర్వదినం ఇది. అద్భుతమైనటువంటి బోళాశంకరుని ఆదియోగి అయినటువంటి ఆ మహాశ శివుడు మనల్ని క్షణమాత్రమున హరహర మహాదేవ శంభో శంకర అని ఒక్క మాట చెప్తే చాలు, సర్వ పాపాలు తొలగిపోయేంత గొప్పగా ఆయన మనల్ని కరుణిస్తాడు. అందుకనే ఆయనని బోళాశంకరుడు అంటారు. ఈ శివరాత్రి లింగోద్భవ కాలం అనేటువంటిది ఒక అరుదైనటువంటి క్షణం. ఆ నీలకంఠుడు మా క్షీరసాగర మథనంలో ఆవిర్భవించిన హాలాహలాన్ని తీసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రాకపోతే ఈ ఆదిశంకరుడు బోళాశంకరుడు ఆ హాలాహలాన్ని మింగేసి కంఠంలోనే పార్వతీదేవి చేత నిలిపివేయబడ్డాడు. ఆ సమయంలో ఆ తాపాన్ని భరించలేనటువంటి ప్రకృతి వెంటనే అతనిని స్వేద తీర్చడానికి కొరకుగా అమృత వర్షాన్ని నిరంతరం చేయింది. అందుకనే శివుణ్ణి అభిషేక ప్రియ అని అంటారు. కాబట్టి ఈ శివరాత్రి పర్వదినం రోజు ఎవరైనా సరే ఓం నమ శివాయ అని కొంత జపం నామం జపించినా, లేదు రాత్రి జాగరణ చేసినా, లేదు ఒక అభిషేకం చేసినా, లేదు కనీసము హరహర మహాదేవ అని ఒక్క మాట అన్నా కూడా సర్వ పాపాలు తొలగి ఆ ఆనందమయ జీవితాన్ని పొందుతారు, అద్భుతమైనటువంటి విశేషాలను పొందుతారు. అందువలనే శివుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు. శివుడు దైవ్యోభిషక్, ఆయన మొట్టమొదటి వైద్యుడు. సో అలాగే ఈ శివునికి అన్నాభిషేకం, అన్నముతోటి అభిషేకం చేసినందువల్ల సమృద్ధి, అన్నానికి ఎలాంటి లోపం ఉండదు. మనం ఏ ద్రవ్యంతో శివుణ్ణి అభిషేకం చేస్తే ఏ ఫలం వస్తుంది అనేటువంటిది మనం తెలుసుకోవాలి. పాలతోటి, పెరుగుతోటి, ఆవు పాలతోటి, ఆవు పెరుగుతోటి, ఆవు నెయ్యితోటి, ఆ తేనె, అలాగే చక్కెర, మామిడి రసము, ద్రాక్ష రసము, బిల్వోదకము, రుద్రోదకము, అక్షతోదకము, సువర్ణోదకము, హిరణ్యోదకము, ఇలా చెప్పుకుంటూ పోతే ఏ ద్రవ్యంతో చేస్తే ఆ అంతటి మహాఫలితాన్ని అభిషేకం చేస్తే ఆయనకు మనం మనకు అంతటి మహాఫలితాన్ని పొందుతాం. కాబట్టి భక్తజనులారా, ఈ శివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని అందరూ ఆ రోజు ఆ మహాశివుణ్ణి మనసారా ప్రార్థించి తమ తమ కష్టాలని దూరం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ శివోం హర సాంబ శివోం హర సాంబ శివోం హర సాంబ శివ. సాంబ సదా శివ సాంబ శివ శివోం హర సాంబ శివోం సాంబ శివోం హర సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ శివోం హర సాంబ శివోం హర సాంబ శివోం హర సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ శివోం హర సాంబ శివోం హర సాంబ శివోం హర సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ.